దశాబ్దాల కాలంగా ఎదురుచూస్తున్న పాకాల రైతుల కల సాకారం కాబోతోంది. ఎత్తిపోతల ద్వారా గోదావరి జలాలను పాకాలకు తరలించేందుకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఫలితంగా ఏళ్లుగా ఒక పంటకు మాత్రమే నీరందిస్తున్న ఈ సరస్సు వచ్చే ఏడాది నుంచి రెండు పంటలకు సాగునీరందించేందుకు సిద్ధమవుతోంది. ఎట్టకేలకు కల ఫలించడంతో ఆయకట్టుదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇది వరంగల్ జిల్లా ఖానాపురం మండలంలోని పాకాల సరస్సు. 11వ శతాబ్దంలో కాకతీయులు దూరదృష్టితో నిర్మించిన ఈ పెద్ద చెరువు నర్సంపేట, మహబూబాబాద్ డివిజన్లకు పెద్ద దిక్కు. 30,000 ఎకరాలకు సాగునీరందించే ఈ సరస్సు కొన్నేళ్లుగా గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కొంటోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రం సిద్ధించాక జూరాల నుంచి సాగునీరందిస్తామని సర్కారు ప్రకటించింది. ఖర్చుతో కూడుకున్నది కావడంతో జూరాల, పాకాల హామీ అటకెక్కింది. తాజాగా తక్కువ ఖర్చుతో కూడుకున్న గోదావరి జలాలను సరస్సుకు రప్పించేలా సర్కార్ నిర్ణయం తీసుకుంది. అనుకుందే తడవుగా 336 కోట్ల రూపాయలు సైతం మంజూరు చేసింది. ఎట్టకేలకు కల సాకారం కావడంతో ఆయకట్టు రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మన నీళ్ళకంటే ఈ రొటేషన్ ప్రకారంగా నీళ్ళు ఇస్తే కొంచెం మనకు కొసలు ఎండిపోయేది. ఆ నీళ్లు అందే అందక పండి పండగ కూడా కొంత పంటలు నష్టపోయేది. ఇక ఇప్పుడు వచ్చే నీరు మాత్రం సరిపోను అందరికి వచ్చేదంటే మాత్రం తప్పకుండా అందరం కూడా బాగా బాగుపడతాం అనుకునే ఒక ఆలోచన ఉన్నది. ఈ ప్రాజెక్ట్ అయితే అది దేవుని దయవల్ల అందరికీ మంచిగానే ఉంటుంది. అన్ని కాళ్ళు కూడా బాగా పండాలని చెప్పి మా ఆశ. ఆ కాలువ రావాలని కోరుకుంటున్నాం. పిల్ల జిల్లా అందరూ చల్లగా ఉంటాం.
69 నుంచి 72 వరకు 3 సంవత్సరాలు వర్ష కరువు గురైన సందర్భంలో ఇక్కడ ఖానాపురం మండల రైతులు వలసపోవటం కూడా జరిగిపోయింది. ఇక్కడ బతికే పరిస్థితి లేక ఇవాళ పాకాల చెరువుకి ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రామప్ప నుంచి పైప్ లైన్ ద్వారా వాళ్ళ పాకాలకి 3 TMC నీరు తీసుకొస్తానికి చేసిన కృషి వాళ్ళ మొన్న టెండర్లు అవ్వటం కూడా జరిగింది. ఇది 170 కోట్లు ఫండ్స్ వచ్చడం వల్ల పాకాలకి రైతులందరికీ కూడా 2 పంటలు పండే అవకాశం మెరుగైంది. వాళ్ళ పంటలు పండటం వల్ల రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, ఇక్కడ నిర్మించిన మిల్లర్లకు కానీ, వ్యాపారస్తులు, అమాలి కార్మికులు అందరికి కూడా బతికే అవకాశం దొరికింది.
పాకాలకి గోదావరి జలాలు తీసుకొద్దామనే ఆలోచన చేసి పెద్ది సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తిగా దానికి రామప్ప నుంచి పైప్ లైన్ ద్వారా గోదావరి జలాలు తీసుకొచ్చి పాకాల చెరువులో వేయడం వల్ల రైతులంతా చాలా ఆనందంగా ఉన్నారు. అది నీళ్లు టెండర్ కూడా పిలవడంతో రైతులకు నమ్మకం పూర్తిగా ఈ రోజు కాకపోయినా ఇంకా ఒక సంవత్సరం లోపల ఖచ్చితంగా పూర్తయిపోతుంది ప్రాజెక్ట్ అనేటువంటి నమ్మకంతో ఉన్నారు. చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా రావడం వల్ల రెండు పంటలు పూర్తిగా పండుతాయి. మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం.
పాకాల ఆయకట్టు కింద 11,000 ఎకరాల వరి సాగవుతోంది. అయితే కొన్నేళ్లుగా అటవీ ప్రాంతం అంతరించిపోయి పోడు వ్యవసాయం పెరగడంతో సాగు విస్తీర్ణం మూడింతలకు పెరిగింది.
ప్రస్తుతం పాకాల కింద ఏటా 30,000 ఎకరాలకు పైగా వరి సాగవుతోంది. ఫలితంగా పాకాల నిండినా చివరి ఆయకట్టుకు నీరందని దుస్థితి. ఈ నేపథ్యంలో సరస్సును స్థిరీకరించాలని సర్కారు సంకల్పించింది. గోదావరి జలాలను రామప్ప చెరువులోకి ఎత్తిపోసి అక్కడ్నుంచి గ్రావిటీ ద్వారా పాకాలకు నీరందించేలా డిజైన్ తయారు చేసింది. అందుకనుగుణంగా టెండర్ల ప్రక్రియను పూర్తి చేసిన ప్రభుత్వం ఏడాదిలోగా పనులు పూర్తి చేయాలని గుత్తేదారుకు లక్ష్యాన్ని నిర్దేశించింది.
పాకాల చెరువుకి గోదావరి జలాలు రావటం అనేది చాలా గొప్ప విషయం. ఇది ఎప్పటి నుంచో చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ రైతాంగం అంతా కలగంటా ఉన్నారు. ఇంతకుముందు పంది పంపులో కానీ వేరే నీటి కోసం చాలా ప్రయత్నాలు చేశారు, ఏది సఫలం కాలేదు. ఒక్కోసారి వర్షాకాలం కూడా పొలాలు చివరి పొలాలు నీళ్ళు అందక ఒక్కో సంవత్సరం నాట్లు వేయకుండా వదిలిపెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అదే గోదావరి జలాలు ఇప్పుడు పాకాల చెరువులోకి వచ్చిన తర్వాత మొత్తం పూర్తి స్థాయిలో 29-28 వేల ఎకరాలకు కూడా యాసింగి బండి ఇక్కడ రైతాంగం అంతా సంతోషంగా ఉంటారు. అది మొత్తం పూర్తి స్థాయిలో నీళ్ళు వస్తే మాత్రం ఈ గోదావరి జిల్లాలని తలపించే విధంగా పాకాల ప్రాంతం మొత్తం సస్యశ్యామలంగా ఉంటుంది.
కాలం అవుతుంది, ఒక్కోసారి కాదు. ఈ పాకలకు ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ నీళ్ళు రావడం వల్ల, రామప్ప నుండి నీళ్ళు రావడం వల్ల ఖచ్చితంగా పండుతాయని ఇప్పుడు.
పాకాల సరస్సులో నీటి మట్టం బట్టి విడతల వారీగా సంగెం, తుంగబంధం, జాలుబంధం, పసూరు కాలువల ద్వారా సాగునీరు విడుదలవుతోంది. రొటేషన్ పద్ధతి వల్ల ఏటా చివరి ఆయకట్టుకు గండంగా మారింది. ప్రస్తుతం గోదావరి జలాల రాకతో సమస్య ఉండదని రైతులంటున్నారు.
పాకల నీళ్లుంటే టైం టు టైం పోసుకొని నార్లు పెట్టుకుంటానికి చాలా ఖుషిగా ఉన్న రైతులు ఇప్పుడు. గతంలో పోసుకున్నారు నార్లు అంటే కాలం అవుతుందా కాదా అనే ఆలోచనలతోని రైతులు ఉండేది. బట్టాడు కాకుండా అదే నీళ్లు గోదావరి జిల్లాలో కనుక పాకాల చెర్లకు వస్తే ప్రతి ఒక్క రైతు బాగా మంచి సంతోషంగా లబ్ధి పొందుతారు అనేది చాలా సంతోషమైన విషయం ఇది.
800 సంవత్సరాల తర్వాత అంటే కాకతీయులు కట్టించిన తర్వాత పాకాల చెరువుకు శాశ్వత నీటి సౌకర్యం అనేది ఇప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో, మన తెలంగాణ ప్రభుత్వంలో కల్పించడంతో రైతులు చాలా ఆనందం వ్యక్తం చేస్తారు. ఈ 800 సంవత్సరాల తర్వాత శాశ్వత నీటి పరిష్కారం పాకాల చెరువు గోదావరి జలాలతో పాకాల చెరువు ఈ యొక్క జీవో నెంబర్ 28 ద్వారా 282 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చెరువును నింపడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దానికి అనుగుణంగానే జీవో కూడా మొన్న జీవో నెంబర్ 28 ప్రకారం టెండర్ కూడా పిలిచింది.
అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన ఈ పాకాల గోదావరి జలాలను పాకాల చెరువులోకి నింపి శాశ్వత నీటిని రెండు పంటలకు గాను అటు ఖరీఫ్కు ఇటు రబీకి డోకా లేకుండా వర్షాధారం పైననే ఆధారపడకుండా గోదావరి జలాలు వచ్చి ఈరోజు ఈ పాకాల సరస్సులోకి రావడం చాలా సంతోషదాయకం.
మాకు ఇంతకుముందు రొటేషన్ పద్ధతిలో ఉండేది. ఆ రోస్టర్ పద్ధతిలో ఉంటే మాకు ఎప్పుడు ఇబ్బంది అయ్యేది, పంటలు ఎండిపోయేది, అక్కడ నీళ్ళు అందేవి కావు. అందువల్ల మాకు ఇప్పుడు ఇది జలాలను తీసుకొచ్చి పాకాలకు తీసుకొస్తారు కాబట్టి మాకు రైతులకు రెండు పంటలకు సరిపడా నీళ్ళు వస్తాయి. మాకు చాలా ఆనందంగా ఉంది మాకు.
రామప్ప చెరువు నుంచి 32 కిలోమీటర్లు గ్రావిటీ ద్వారా నీటిని తరలించేలా అధికారులు డిజైన్ పూర్తి చేశారు. ఇందులో 24 కిలోమీటర్లు పైపు ద్వారా నీటిని దుబ్బవాగులో ఎత్తిపోసి దుబ్బవాగు నుంచి నేరుగా పాకాలకు తరలించేలా ఏర్పాట్లు చేశారు. గోదావరి జలాల రాకతో నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని civil supply corporation chairman Peddi Sudarshan Reddy సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
కాకతీయులు కట్టినటువంటి పాకాల సరస్సుకి గోదావరి జలాలు తీసుకొచ్చేటువంటి సంకల్పంతో రామప్ప నుంచి పాకాలకి ప్రత్యేకమైన పైప్ లైన్ ద్వారా, ప్రత్యేక లిఫ్ట్ ద్వారా 336 కోట్ల రూపాయలు సుమారుగా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. తద్వారా పాకాల ఆయకట్టు రైతాంగం 28,500 ఎకరాలు ఉన్నటువంటి ఆయకట్టుకి రెండో పంటకు సరిపడా సాగునీరు వస్తుందనే విశ్వాసంతో రైతాంగం పండుగలు జరుపుకుంటున్నారు. తప్పకుండా ఇది గొప్ప వరం. నర్సంపేట పట్టణంలో ఉన్నటువంటి మరి కార్మిక కర్షకులకి, ఇండస్ట్రియలిస్టులకి నూతనంగా ఇండస్ట్రీస్ రావడానికి ఇది ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది.
దశాబ్దాల నిరీక్షణ ఫలించడంతో ఆయకట్టుదారుల సంతోషానికి అవధుల్లేవు. అనుకున్నట్లు పనులు సకాలంలో పూర్తి చేయాలని కర్షకులు కోరుతున్నారు.